Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ క్యాప్సికమ్ ఫ్రై. మీరు ఎప్పుడు తినని టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు టేస్ట్ చేసి ఉండరు, ఎంత బాగుంటుంది ఈ ఫ్రై. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. క్యాప్సికమ్ అయితే చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మన ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి విటమిన్ సి ఎక్కువ, వాటర్ కంటెంట్ ఎక్కువ. విటమిన్ సి వాటర్ కంటెంట్ వల్ల మనకి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. హార్ట్ హెల్త్కి మంచిది. లో క్యాలరీస్, వెయిట్ లాస్లో ఉన్నవారికి సూపర్గా పనిచేస్తుంది. ఇది ఎలా చేయాలో టేస్టీగా క్షణాల్లో ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. దీనికోసం పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. క్యాప్సికంలో గింజలు తీసేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఇవి చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు నుండి ఐదు వరకు వేసుకోండి. ఇవి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఫ్రైలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగుంటాయి, అవి కూడా చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇలా వేసి కొంచెం సాల్ట్ వేసుకొని తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ స్టేజ్లోనే కరివేపాకు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు, కానీ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా వేసుకోండి. ఇలా వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి ఇలా ఈవెన్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోండి. ఇవి చూసారు ఎంత సన్నగా ఉన్నాయో. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్రై కోసం వాడుతున్నాం కాబట్టి మనకు ఎక్కువ ఫ్రై అవ్వాలంటే చిన్న ముక్కలుగా ఉంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఈవెన్గా కలిపి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఉప్పు వేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ తొందరగా బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతాయి ముక్కలు. ఇలా అంతా కలిపి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చూసండి. ఇప్పుడు చూసారు ఇక్కడ వాటర్ అంతా బయటకు వచ్చినాయి. అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకోండి అడుగు పట్టకుండా. ఇలా అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఇవి సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి ముక్కల్ని. మూత పెట్టుకొని మళ్ళీ ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు వదిలేయండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు చూసారా ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి కర్రీ ముక్కలు. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి చూడండి, కలర్ చేంజ్ అయినాయి. ఈ విధంగా అవ్వాలి. ఈ స్టేజ్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసే మసాలా కోసం నేను ఒక రెండు స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోండి. ఉప్పు కారం కంపల్సరీ వేసుకోవాలి శనగపిండిలో, లేదంటే చప్పగా ఉంటుంది కర్రీ. పిండిలో వేసిన ఉప్పు కారం కలిసేలాగా ఈవెన్గా కలుపుకోవాలి, లేదంటే ఉండల్లాగా ఉండిపోతుంది. ఇలా ఉప్పు కారం మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఎక్కలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముక్కల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి పచ్చి వాసన పోయే వరకు. ఇలా పసుపు వేసి కలిపి ఇలా ముక్కల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి గిన్నెలో. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ పల్చగా ఉండొద్దు. ఇలా అంతా ఒకే దగ్గర కాకుండా ఇలా ముక్కల మీద ఈ విధంగా వేసుకోవాలి శనగపిండిని. ఇలా సన్నగా వేసుకోండి, ఒకే దగ్గర వేసుకుంటే శనగపిండి ఉడకదు. ఇలా వేసి మూత పెట్టేయండి. మూత పెట్టి మూడు నుండి నాలుగు నిమిషాల వరకు కదపకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, శనగపిండి పచ్చిగా లేకుండా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం కలపకుండా ఇలా కట్ చేసుకుంటూ తిరగవేసుకోవాలి. రెండు వైపుల శనగపిండిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మనకి ఒక సైడు ఫ్రై అయింది కదా, రెండు సైడ్ల ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చిగా ఉంటుంది శనగపిండి. కానీ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మళ్ళీ తిరగవేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వదిలేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి కూర. రెండు వైపులా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అంతా ఒక్కసారి రెండు నిమిషాలు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడైనా పచ్చిదనం ఉంటే శనగపిండి చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ మనం పోపులో పచ్చిమిర్చి వేసుకున్నాం, శనగ పిండిలో కూడా కారం వేసుకున్నాం. అవి రెండు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ కారం పొడి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసి ఉప్పు కారం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఈవెన్గా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కారం మాడిపోతుంది. ఇదంతా కలిపి ఒక రెండు నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి దింపేసుకోండి. అంతే, క్షణాల్లో ఖాళీ అయ్యే సింపుల్గా టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.